Welcome to D Media. M L C Kavitha గారు కేసీఆర్ గారికి రాసిన లేఖ శతకోటి ప్రశ్నలకు మూలంగా మారింది. ఎస్, శతకోటి ప్రశ్నలకు మూలంగా మారింది. స్వయంగా ఇవాళ ఆ కవిత గారే లేఖ పైన స్పష్టతనిచ్చినప్పటికీ సో చాలా ప్రశ్నలు మిగిలే ఉన్నాయి సమాధానం లేకుండా. ఇవాళ కవిత గారు కొత్త పార్టీ పెట్టబోతున్నారా? కవిత గారికి బీఆర్ఎస్లో ప్రాధాన్యత తగ్గిందా? కేటీఆర్ తన ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తూ సో తన ప్రాధాన్యతను కోల్పోయిందా కవిత? మరి ఈ యాంగిల్లో శతకోటి ప్రశ్నలు మొదలయ్యాయి. అలాగే ప్రభుత్వ విప్ నుండి కూడా చాలా ఘాటైన ప్రశ్నలు ఎదురవుతున్నాయి. కవిత గారికి తన అభిప్రాయాన్ని తన సొంత తండ్రితో పంచుకోవడానికి ఆవిడకి ఫామ్ హౌస్లోకి ఎంట్రీ లేదా? మరి ఇవాళ కవిత గారు సొంత పార్టీ పెట్టబోతున్నారా? కవిత గారికి బీఆర్ఎస్లో ఏ స్థానం ఉంది? అసలు కవిత గారు తన తండ్రికి రాసిన లేఖ లీక్ అయింది అని అంటే అసలు దాన్ని ఎవరు బహిర్గతం చేశారు? ఈ కోణంలో శతకోటి ప్రశ్నలు ఎదురవుతున్నాయి. అలాగే సో బీజేపీ మంత్రివర్యులు తెలంగాణ సో మంత్రి కే ఇక్కడ కిషన్ రెడ్డి గారు, వీరు కూడా కవిత గారు కేసీఆర్కి రాసిన లేఖలో రేపు భవిష్యత్ ప్రభుత్వం టిఆర్ టిఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఏర్పాటు చేయలేదు, సో తెలంగాణలో ప్రత్యామ్నాయం బీజేపీ మాత్రమే, అది ప్రజలు అనుకుంటున్నారు అని చెప్పి అందులో ప్రస్తావించారు. అంటే బీఆర్ఎస్ ఖచ్చితంగా భవిష్యత్ ప్రభుత్వం బీజేపీనే ఏర్పాటు చేయబోతున్నట్లు అంగీకరించింది, అది ప్రజలు కూడా భావిస్తున్నారు, అది వాస్తవ రూపం దాల్చడానికి ఎంతో సమయం లేదు అని చెప్పి వారు ప్రకటించారు. ఇవన్నీ సో ఇక కవిత గారిని ఎయిర్పోర్ట్లో రిసీవ్ చేసుకోవడానికి వారి అభిమానులు వెళ్ళారు. ఈ క్రమంలో అక్కడ ఆసక్తికరమైన సంఘటన చోటు చేసుకుంది. వారిని రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళిన కార్యకర్తలలో ఏ ఒక్కరు కూడా బీఆర్ఎస్ కండవా కప్పుకోకపోవడం, అలాగే కవిత గారి నాయకత్వం వర్ధిల్లాలి, అలాగే కవిత గారు సీఎం, సీఎం గారు సీఎం గారు అని చెప్పి నినాదాలు ఇవ్వడం, ఇవన్నీ సో కొత్త కొత్త ప్రశ్నలకి అవకాశాన్ని కల్పిస్తున్నాయి. కాబట్టి నిజంగానే కవిత గారు కొత్త పార్టీ పెట్టబోతున్నారా, లేదా కవిత గారు బీజేపీలో చేరబోతున్నారా, బీఆర్ఎస్ బీజేపీ కలిసి కూటమిని ఏర్పాటు చేయబోతుందా? ఇలాంటి నూతన ప్రశ్నలకు ఆస్కారం ఏర్పడింది. కాబట్టి మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you. Please subscribe our channel.